డెబ్బై ఐదవ కీర్తన పది చరణములు ప్రధాన గాయకునికి అల్ తష్హేతు అను రాగము మీద పాడదగినది ఆసాపు కీర్తన గీతము దేవా మేము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నరులు నీ కార్యములను వివరించుదురు నేను యుక్త కాలమున కనిపెట్టుచున్నాను నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను భూమియు దాని నివాసులందరును లయమవునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును అహంకారుల యుడుకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను కొమ్ము ఎత్తకుడి ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి పొగరు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు దేవుడే తీర్పు తీర్చువాడు ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును ఎహోవా చేతిలో ఒక పాత్రయున్నది అందులోని ద్రాక్షారసము పొంగుచున్నది అది సంభారముతో నిండియున్నది ఆయన దానిలోనిది పోయుచున్నాడు భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మింగివేయవలను నేనైతే నిత్యమో ఆయన స్థుతిని ప్రచురము చేయుదును యాకోబు దేవుని నేను నిత్యమూ కీర్తించదను భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను నీతి నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును ఆమెన్